అంబిక జైల్లో ఉన్న సుభాష్కి ఫోన్ చేస్తుంది. ఎలా ఉన్నావు సుభాష్ అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. జైల్లో ఉన్న వాడిని ఎలా ఉంటాను అని చెప్పి సుభాష్ అంటాడు. నువ్వేం వరి అవ్వకు, నిన్ను నేను బయటికి రప్పిస్తాను అని చెప్పి అంబిక సుభాష్కి ధైర్యం చెప్తూ ఉంటుంది. ఎలాగైనా కాదు, ఏం చేసైనా నన్ను నువ్వే బయటికి తీసుకురావాలి అని చెప్పి సుభాష్ అంబికకు చెప్తూ ఉంటారు. ఇక అప్పుడే కనక మహాలక్ష్మి అటుగా వెళ్తూ ఉంటే నేను మళ్ళీ కాల్ చేస్తాను అని చెప్పి అంబిక ఫోన్ కట్ చేస్తుంది. అటుగా వెళ్తున్న కనక మహాలక్ష్మి జుట్టు పట్టుకుని అంబిక గట్టిగా లాగుతుంది. ఇక కనక మహాలక్ష్మి అబ్బా అని చెప్పి అక్కడే ఆగిపోతుంది. ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పి అంబిక కనక మహాలక్ష్మిని అడుగుతూ ఉంటుంది. ఎందుకు నవ్వుతున్నానో మీకు తెలియదా అని చెప్పి కనక మహాలక్ష్మి అడుగుతుంది. నీ నవ్వుని, నీ చూపు, ఇప్పుడున్న నీ బాడీ లాంగ్వేజ్ నాకు అస్సలు నచ్చట్లేదు అని అంబిక కనక మహాలక్ష్మికి చెప్తుంది. మీరు చేసే పనులు కూడా ఎవ్వరికీ నచ్చట్లేదు అని కనక మహాలక్ష్మి అంటూ ఉంటే, ఏయ్ పిచ్చి పిచ్చిగా వాగేవంటే నీకు మర్యాదగా ఉండదు అని అంబిక కనక మహాలక్ష్మికి చెప్తూ ఉంటే, ఇప్పుడు మీకు మర్యాద ఉందా? విహారీ బాబు గారు ఇప్పుడు మిమ్మల్ని ఎలా చూస్తున్నారో తెలుసా? మిగిలిన వాళ్ళంతా మీ గురించి ఏమనుకుంటున్నారో తెలుసా అని కనక మహాలక్ష్మి అంబికను అంటూ ఉంటే అంబిక టెన్షన్ పడుతూ కనక మహాలక్ష్మి వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.